ज्ञान ज्योति, प्रेम ज्योति, दिव्य ज्योत जलाओ, अखंड ज्योत जलाओ।
మీ అందరికీ లయన్స్ క్లబ్ తరపున స్వాగత సుమాంజలు. మన ప్రాంత ఉన్నతి కోసం ఈ మెంటల్ వెల్నెస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో నేను 2010లో వాసవి క్లబ్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు నేను పిఎస్టీ మీటింగ్కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు గంప నాగేశ్వరరావు గారి స్పీచ్ విన్న తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యాను. దాని తర్వాత 2014లో బెంగళూరులో మీటింగ్లో సారు ఒకసారి కలిసి, మీరు నారాయణఖేడ్లో ఏర్పాటు చేయండి, నేను ఫ్రీగా చెప్తాను, మీరు కొంతమందిని జమ చేసేయండి అన్నాడు. అప్పుడు మాకు సరైన సమయం దొరకలేదు, వేదిక దొరకలేదు. తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ గౌరవ అధ్యక్షులు, చార్టర్ ప్రెసిడెంట్ అయిన సంజీవ్ రెడ్డి గారి సూచనలు, సలహాలతో నాకు ఈ సంవత్సరం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా అవకాశం దొరికింది. వాళ్ళు చేస్తున్న, సంజీవ్ రెడ్డి గారు చేస్తున్న విద్యార్థుల పట్ల ఆ కృషి పట్ల గత 2 సంవత్సరాల క్రితం కూడా చాలా భారీ ఎత్తున ఇంపాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. అదే స్ఫూర్తితోని వాళ్ళు ఈసారి కూడా అడగగానే నేను ఉన్నాను, మీరు ముందుకెళ్ళండి అని చెప్పి నాకు ప్రోద్బలంతో ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కృషి చేశారు. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు ప్రతి ఒక్కరూ ముందుగా ఒక విషయం, విద్యార్థులు సమాజ భవిష్యత్ మాత్రమే కాదు, నేటి శక్తి కూడా. ప్రతి విద్యార్థుల్లో అపారమైన శక్తి, పాజిటివ్ ఎనర్జీ, కొత్తగా నేర్చుకునే ఆసక్తి దాగి ఉంటుంది. అలాంటి శక్తి సరమైన దిశలో తీసుకెళ్లి మన ఇంపాక్ట్ కార్యక్రమంలో ఇదే వారి లక్ష్యం. ఈ కార్యక్రమాన్ని శ్రద్ధాశక్తితో విని మీరు కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.